Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుందండి. ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఏపీ కేబినెట్ భేటీలో నిర్ణయించారు. ఈ ఉచిత విద్యుత్ ఎవరికి ఇస్తారు, అలాగే ఎన్ని యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తారో మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్రంలోని చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ కేబినెట్ భేటీ అయితే జరిగిందండి. ఈ సమావేశంలో పలు కీలక ప్రతిపాదనలకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అందులో భాగంగానే రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఇండ్లకు ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ప్రతిపాదనకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. చేనేత కార్మికులు ఇండ్లకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అయితే అందించనున్నారండి. అలాగే పవర్ లూమ్స్ కు ఐదు వందల యూనిట్ల వరకు అయితే ఉచిత విద్యుత్ అయితే అందించనున్నారు. మరోవైపు ఎస్సీ ఎస్టీలకు ఇప్పటి వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే చేనేత కార్మికులను ఆదుకోవాలనే ఉద్దేశంతో చేనేతలకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నిర్ణయించింది. అలాగే పవర్ లూమ్స్ కు సైతం ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.